ప్రభుత్వం చట్టసభల్లో విద్యా, ఉద్యోగ, రాజకీయాలకు వేర్వేరుగా బిల్లులు పెట్టాలని BRS MLC Kalvakuntla Kavitha డిమాండ్ చేశారు. అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ దోమలగూడలోని ఇందిరాపార్క్ ధర్నా చౌక్లో చేపట్టిన పూలే విగ్రహ సాధన దీక్షను కవిత విరమించారు. నేడు బడుగు బలహీన వర్గాలంటే అవహేళనగా చూస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నేటికి భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు ఆలయాలకు వెళితే ఆయా విగ్రహాలకు పాలాభిషేకం చేస్తున్నారని ఆమె విచారం వ్యక్తం చేశారు. పూలే, అంబేద్కర్ చెప్పినట్టుగా ప్రజా ఉద్యమాలతోనే తమ సమస్యలను పరిష్కరించుకోవచ్చని అన్నారు.
ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, బీసీలకు కూడా అనేక సందర్భాలలో అనేకమైన అవమానాలు ఇప్పటికీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో ఉన్నది. ఇక కొంతమంది పండ్లికలు ఇచ్చుకుంటా ఏం అవసరం రిజర్వేషన్లు, ఎందుకోసం మాట్లాడాలి బీసీల కోసము, ఎందుకోసం మీరు ధర్నాలు చేస్తున్నారు, మీకేమొస్తుంది ధర్నాలు చేస్తే అని అంటే గుండెలల్లోంచి తన్నుకొని వస్తున్నది. నా భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినా ఇంకా కూడా స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావం పేర్లలోనే ఉన్నది, పుస్తకాలలోనే ఉన్నది, వాస్తవంగా అమలైతే లేదు. ఆ ఆవేశంలోంచి పుట్టుకొచ్చినటువంటి, ఆ ఆవేదనలోంచి పుట్టుకొచ్చినటువంటి డిమాండ్లే ఇవన్నీ తప్పితే పొద్దుపోక చేసే ధర్నా కాదు. ఒక నూట యాభై సంవత్సరాల కింద ఇదే స్వేచ్ఛ కోసం, ఇదే సమానత్వం కోసం ఉద్యమం చేసినటువంటి పూలే గారు, ఆయనను మనకు స్ఫూర్తిగా ఉండాలి. మనం చట్టాలు చేసేటటువంటి ఆ చట్టసభల ముందట ఆయన నిలబడితే మనకు ప్రతినిత్యం జ్ఞానోదయం కావాలి. అందుకే ఆనాడు అంబేద్కర్ కోసం అడిగినాం, ఇవాళ పూలే కోసం అడుగుతా ఉన్నాం.